దెబోరా ఏమో శత్రువులను జయించడానికి కత్తి పట్టుకొని వెళ్తే, ఈరోజు వాక్యాన్ని పట్టుకున్న నీవు రెండంచులు కలిగిన కత్తిని పట్టుకొని నువ్వేం చేస్తున్నావు? ఎవరికి చెబుతున్నావు చెప్పు? ఏ శత్రువు నీ మీద వేస్తున్న బాణాలను నువ్వు జయిస్తున్నావు? నీ సంఘంలో ఉన్న వారిపైన, నీ చుట్టుపక్కల ఉన్న వారిపైన అపవాది ఎన్నో బాణాలు వేసి వాళ్ళని లాగుతుంది పాపంలోకి. మరి లాగుతున్నప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? దాన్ని ఆపాలి కదా ఈ వాక్యముతో, ఈ కత్తితో. ఈ కత్తితో నువ్వు ఎంత కష్టపడాలో చూడు. నేను ఆడదాన్ని నేనేం చేస్తానులే అనుకోకూడదు. నువ్వు గొడవల్లో నేనేం చేస్తానులే అనుకోవే. నువ్వు గొడవలు జరుగుతున్నప్పుడు నేనేం చేస్తానులే అనుకో. ఆ గొడవల్లో మనకంటే బలంగా ఉన్న కొట్లాడతాం. అలాగే దేవుడు చెబుతున్నాడు, కత్తి నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వేం చెయ్యాలి? నువ్వేం చెయ్యాలి? నేను ఆడదాన్నే కదా నువ్వు అనుకోవద్దు. నీ వెనకలున్న వాడిని గొప్ప, నేను నీకు బలాన్ని ఇస్తాను. ఆడ అనేక మందిని లాగుతున్నాడు లోకంలోకి. కాబట్టి నువ్వేం చేయాలి? ఈ కత్తితో ఆడు వేసే బాణాలను, ఎన్ని పాపాలు మనిషి మీదకి ప్రయోగిస్తున్నాడో అన్ని పాపాలను ఆపి వాళ్ళను కాపాడు అని చెప్తున్నాడు.